ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు పట్టణంలోని జీబీకేఆర్ ఎస్టీ కాలనీ వాసులు ఆందోళన చేపట్టారు. 1979వ సంవత్సరంలో ఇందిరమ్మ ప్రభుత్వ హయాంలో తమకు ఇచ్చిన భూములను తాము సాగు చేసుకుంటున్నామని తెలిపారు. 2018 సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వంలో డీకేటీ పట్టాలు మంజూరయ్యాయని, కానీ రాజకీయ ఒత్తిళ్లతో అప్పటి తహసీల్దార్ ఆ పట్టాలు తమకు ఇవ్వకుండా ఆపేశారని ఆవేదన వ్యక్తం చేశారు. పట్టాల కోసం పలుమార్లు అధికారుల చుట్టూ తిరిగినా న్యాయం జరగలేదన్నారు. వైసీపీ ప్రభుత్వంలో అయినా తమకు న్యాయం జరుగుతుందని జనవరిలో ఇదే విషయాన్ని స్పందన కార్యక్రమంలో కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లామన్నారు. అయితే ఎప్పటి నుండో తాము సాగు చేసుకుంటున్న ఆ భూములను జగనన్న స్మార్ట్ సిటీ కింద తీసుకుంటున్నామని ప్రస్తుత తహసీల్దార్ ఎండోర్స్మెంట్ ఇచ్చారన్నారు. సాగులో ఉన్న తమ భూములను ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వబోమని తేల్చి చెప్పారు. ఈ సందర్భంగా వారు సీఎం జగన్మోహన్రెడ్డి తమకు న్యాయం చేయాలని నినాదాలు చేశారు.
నా పేరు హిండ్ల హరినారాయణ. మాది జీబీకేఆర్ఎస్టీ కాలనీ, వింజమూరు మండలం. మాకు ఇందిరమ్మ ప్రభుత్వం టైంలో 1979లో వింజమూరు మండలం జీబీకేఆర్ఎస్టీ కాలనీ గిరిజనులకు ఒక్కొక్కరికి 2 ఎకరాల భూమి చొప్పున జాగిరివనం నందు అప్పట్లో పొలం ఇవ్వడం జరిగింది. దాని అప్పటి నుంచి మేము సాగు చేసుకుంటూ జీవిస్తున్నాము. 2018 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో డీకేటీ పట్టాలు శాంక్షన్ అయ్యాయి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల, రాజకీయ ఒత్తిళ్ల వల్ల అప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు ఆ పట్టాలను ఆపేశారు. మేము తిరిగాము, తిరిగి ఆఫీసుల చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా చేయలే. మళ్ళీ చేస్తాం మళ్ళీ చేస్తాం అని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు మన జగనన్న ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి తిరుగుతూనే ఉన్నాము. జనవరి 8వ తేదీ 2024 స్పందనలో కలెక్టర్ ఆఫీసులో అర్జీ పెట్టాం. దానికి 6వ తేదీ 2వ నెల 2024 తేదీన రిప్లై వచ్చింది. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మాకు ఎండోర్స్మెంట్ పంపించారు. దాంట్లో 83.5 ఎకరా ఈ గిరిజనుల భూముల్ని జగనన్న స్మార్ట్ సిటీ కింద మేము తీసేసుకుంటున్నామని ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి ఎంఆర్ఓ మాకు ఎండోర్స్మెంట్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మేము మా భూములు మేము వదులుకునే ప్రసక్తిలో లేము. అందుకని మా భూముల్లో మేము ప్రజెంట్ కొంతమంది ఆల్రెడీ సాగులో ఉన్నాయి, కొంతమంది మినుము వేసుకుంటున్నాం, మెట్టపైర్లు వేసుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ నీటి వసతి సౌకర్యం లేదు కనుక ఇప్పుడు మేము మళ్ళీ తిరిగి ఈ భూములలో మామిడి చెట్లు వేసుకునే దానికి నిర్ణయించుకొని మామిడి చెట్లు సాగు చేయడానికి మామిడి చెట్లు అన్నీ తెప్పించుకున్నాం. మా భూములు ఇచ్చే వరకు పోరాడుతూనే ఉంటాం. దీన్ని అయితే వదిలిపెట్టాం. దీన్ని రాష్ట్ర స్థాయికి, సీఎం జగన్ స్థాయికి తీసుకెళ్ళిన దాకా ఈ ఉద్యమాన్ని మేము ఉద్రిక్తం చేస్తాం.
నా పేరు యాక్సిరి భవానీ, జీబీకేఆర్ ఎస్టీ కాలనీ మాది. మాకు ఇక్కడ 60 మందికి 2 ఎకరాల చొప్పున భూములు ఇచ్చున్నారు. దాన్ని 2018లో స్మార్ట్ సిటీ కింద తీసుకున్నారు. కానీ మాకు గవర్నమెంట్ మీకు వాటికి కూడా పట్టాలు కూడా ఇచ్చున్నారు అంతకుముందు ఉండే ఎంఆర్ఓ గారు. మేము అయినా కానీ ఇప్పుడు ఎన్ని రోజుల నుంచో తిరుగుతున్నాం కలెక్టర్ ఆఫీస్కి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి అందరికీ తెలియపరిచాం. అయినా కానీ మాకు రెస్పాన్స్ లేదు, మాకు వాళ్ళు న్యాయం చేయట్లేదు.
ఏ రోజుటికైనా మేము ఈ భూములు మాకు కావాలని మేము పిల్ల ఆడోళ్ళు మగోళ్ళు మొత్తం కలిసి ఇక్కడ ఉద్యమం చేస్తున్నాం. మాకు ఏ రోజుటికైనా న్యాయం చేయాలని సీఎం గారిని కోరుతున్నాం.
నా పేరు ఇల్లా లక్ష్మీదేవి, మాది జీబీకేర్ ఎస్టీ కాలనీ. అందువల్ల మాకు 60 మందికని 2 ఎకరాల సందున భూములు ఇచ్చారు మాకు గవర్నమెంట్ నుంచి. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు మాకు కావాలని మాకు చెప్తుండ్రు వచ్చి. మేము ప్రతి పని చేసుకుంటున్నా ఆపేస్తున్నారు సార్ వచ్చి. మాకు గవర్నమెంట్ ద్వారాగా న్యాయం జరగాలి సార్ వచ్చి. మా భూములు మాకు ఇచ్చేసి పోవాలి సార్ వాళ్ళు. మేము కేసులు పెడతాం, గొడవలు చేస్తామని మమ్మల్ని బెదిరిస్తారు సార్. నాయకులు ఎంఆర్ఓ సార్ మాకు ఏం చెప్పటం లేదు సార్. అది గవర్నమెంట్లో ఉందని చెప్తున్నారు. ఎందుకని చెప్తారు సార్ గవర్నమెంట్ అట? మాకు పేదోళ్ళమనే, మేము యానాదోళ్ళమనే, లేకపోతే ఎందుకని సార్ మా భూములు తీసుకోవాలని కోరుకుంటున్నారు? మా భూములు మాకు ఇచ్చేసిపోండి సార్ మీరు వచ్చి. పక్కన వాళ్ళు కూడా కావాలని అడుగుతున్నారు సార్. మమ్మల్ని ఉదయాన్ని నుంచి బెదిరిస్తారు సార్ వచ్చి. ఈ రోజు వచ్చి ఆర్డీఓను, ఈఆర్ఓను ఒక్కొక్కరు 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 వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వచ్చి మమ్మల్ని బెదిరిస్తారు సార్. గవర్నమెంట్ మాకు మా భూములు మాకు అప్పచెప్పేటట్టుగా మేము కోరుకుంటున్నాం సార్. ఉద్యమాన్ని మేము ఏడికైనా పోరాడతాం సార్. ఈ కలెక్టర్ ఆఫీస్కి పోయినాము, కోర్టుకి వేసినాము, అన్నిటికీ అడిగి పోయినాము సార్. మాకు ఏ న్యాయం జరగట్లేదు సార్. అందుకని మా భూములలో మేము మొక్కలు వేసుకుంటుంటే మమ్మల్ని ఈ రకం మీద వచ్చి బెదిరించి, మీరు చెయ్యొద్దు, చెందొద్దు, మిమ్మల్ని కేసులు పెడతాం, మిమ్మల్ని ఇరికిస్తామని బెదిరిస్తారు సార్ మమ్మల్ని.